ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని రాజకీయ కక్షలకు నిలయంగా మార్చాలి అని చెప్పి ఆంధ్రప్రదేశ్లోని పార్టీలు అయితే కంకణం కట్టుకుంటున్నట్టున్నాయి. మరీ ముఖ్యంగా ప్రస్తుతం అధికారంలో ఉన్నటువంటి కూటమి పార్టీలు, ఆ పార్టీలను లీడ్ చేస్తున్నటువంటి అంత వాస్ట్ ఎక్స్పీరియన్స్ ఉన్న చంద్రబాబు నాయుడు గారు కూడా ఎలాంటి హెల్దీ పాలిటిక్స్ ఉండొద్దు, ఒక పార్టీ మరొక పార్టీని, ఒక పార్టీ నాయకుడు మరో పార్టీ నాయకుడిని, ఒక పార్టీ కార్యకర్త మరో పార్టీ కార్యకర్తను ద్వేషించుకునే విధంగా, అసహించుకునే విధంగా ఒకరి మీద ఒకరు అలాంటి పరిస్థితి ఉండాలి అని చెప్పి ఆకాంక్షిస్తున్నట్లున్నారు. నోరు తెరిస్తే ముఖ్యమంత్రి గారి నోటి నుంచి అవే మాటలే. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకు ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఎలాంటి పనులు చేయకూడదు, సీఎం స్థాయిలో ఈ వ్యాఖ్యలు. చివరికి గవర్నర్ గారికి కూడా కంప్లైంట్ చేసే పరిస్థితి. అయినా కూడా చంద్రబాబు గారు ఎక్కడా తగ్గట్లేదు. వైసీపీ వాళ్ళకి ఏమన్నా చేస్తే పాముకు పాలు పోసినట్లే అంటూ ఉన్నారు. అక్కడితో ఆగలే, ఈరోజు మళ్ళీ ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, పార్టీ నాయకులతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఏమంటారంటే మళ్ళీ అవే వ్యాఖ్యలే. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులతో ఎక్కడ ఎలాంటి సంబంధాలు పెట్టుకున్నా కూడా క్షమించను, ఈ విషయంలో సహించే పరిస్థితి లేదు, వైసీపీ వాళ్ళతో ఎక్కడ ఎలాంటి సంబంధాలు ఉండకూడదు, అలా పెట్టుకుంటే మాత్రం నేను సహించను అని చెప్పి మరోసారి వాళ్ళ నాయకులకు, అంటే ఏంటి, ఆ పార్టీ <clears throat> నాయకులు కార్యకర్తలతో హాయ్ బాయ్లుగానే ఉండొద్దా? అంటే ఏవైనా కనుక వాళ్ళ పార్టీ నాయకులు ఇంటర్నల్గా ఏమైనా కనుక ఆర్థిక వ్యవహారాలు ఇంకేమైనా నడుపుతూ ఉంటే పిలిచి చెప్పాలి, ఇంటెలిజెన్స్ రిపోర్టు పట్టుకొని. ఓపెన్గానే ఈ విధంగా వాళ్ళతో ఎలాంటి సంబంధాలు పెట్టుకోకండి అని చెప్పడం ద్వారా అంటే ఎలాంటి హెల్దీ పాలిటిక్స్కి, హెల్దీ రిలేషన్కి అవకాశమే ఉండొద్దా? కేవలం ఒకరిని ద్వేషించడం అనే కాన్సెప్ట్ మీదనే రాజకీయాలు చేయాలా? కేవలం ఒకరి మీద ద్వేషం మాత్రమే మనకు ఆయుధం కావాలా? అసలు ఇలాంటి రాజకీయాలను సాక్షాత్తు చంద్రబాబు నాయుడు గారు లాంటి వ్యక్తే దగ్గరుండి ప్రోత్సహిస్తూ ఉంటే ఎట్లా అర్థం చేసుకోవాలి, ఎలా చూడాలి? ఎంత విషపూరితమవుతుంది రాజకీయ వాతావరణం, సమాజం. ఆశ్చర్యం అనిపిస్తుంది, ఎందుకు ఇట్లా మాట్లాడతారు? హెల్దీ పాలిటిక్స్, హెల్దీ రిలేషన్స్ ఉండనే ఉండొద్దా? మరి చంద్రబాబు నాయుడు గారి ఉద్దేశం ఏంటో ఓపెన్గానే చెప్పండి. ఆ ఉద్దేశం ఏంటో ఓపెన్గానే చెప్పాను, ఒక క్లారిటీ అని వస్తుంది. ఎవరిని అంటున్నారు, ఏంది, ఎందుకు ఆ పార్టీ వాళ్ళకి ఏం చేయొద్దు, చేయకూడదు, ఆయన ఏ ఉద్దేశంతో అన్నా ఇలాంటి కక్షపూరితమైనటువంటి రాజకీయాలు చేసే విధంగా ఆ స్థాయి వ్యక్తులే మాట్లాడడాన్ని మాత్రం అసలు డైజెస్ట్ చేసుకోలేము. ఇదైతే నిజం.